హాయ్ ఫ్రెండ్స్, కొత్త రుచికి స్వాగతం. ఈరోజు మన స్పెషల్ డిష్ వచ్చేసి చికెన్ విత్ చుక్కకూర. చికెన్ చుక్కకూర చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా నోట్లో తింటుంటే ఎంత బాగుంటుందంటే సూపర్గా ఉంటుందండి. గోంగూర లేనప్పుడు మనకి అవైలబుల్గా చుక్కకూర యూస్ చేసుకోవచ్చు. మనం ముందుగా ఒక బాండీ పెట్టేసుకొని ఆ బాండీలో ఫోర్ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కాస్తంత వేడైన తర్వాత ఒక ఫోర్ ఆనియన్స్, అట్లనే పచ్చిమిర్చి కాస్త వేసుకొని కాస్తంత సాల్ట్ వేసుకొని కాస్తంత వేగిన తర్వాత జస్ట్ ఇట్లాగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత చికెన్ మనకు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ఇట్లాగా మంచిగా ఆయిల్లోనే కుక్ కానివ్వాలి. పీసెస్ అన్నీ మంచిగా ఆయిల్లో ఇలా కుక్ అయితే చాలా టేస్ట్ వస్తుంది. అట్లనే కాస్తంత రాక్ సాల్ట్, అలాగే టర్మరిక్ పౌడర్ కాస్తంత వేసుకొని, అలాగే one teaspoon ginger garlic paste వేసుకొని ఇట్లా మగ్గనివ్వాలి. ఆయిల్లో ఇట్లా మగ్గినట్లయితే మనకి ఆ చికెన్లో వచ్చిన వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేంత వరకు జస్ట్ ఇలాగ తిప్పుకోవాలి. అడుగంటకుండగా ఇలా తిప్పుకుంటే మంచిగా చికెన్ మెత్తగా కుక్ అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చే విధంగా జస్ట్ మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు కాస్త అంత మింట్ లీవ్స్ తీసుకొని వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మింట్ లీవ్స్ కూడా వేగిపోయిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చుక్కకూర నేను ఒక ఫోర్ బంచెస్ తీసుకున్నానండి. ఆ చుక్కకూర కొంచెం మనం క్లీన్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఆ చిన్న చిన్నగా కట్ చేసుకున్న చుక్కకూరని మనం ఈ చికెన్లో యాడ్ చేసుకోవాలండి. ఈ యాడ్ చేసుకున్న చుక్కకూర చాలా త్వరగా మగ్గిపోతుందండి. ఆకుకూర త్వరగా మగ్గిపోతుంది కదా, సో చికెన్ బాగా కుక్ అయిన తర్వాతనే మనం చుక్కకూరని వేసుకోవాలి. అలాగే ఒక two teaspoons red chilli పౌడర్ని వేసుకున్నాను. ఈ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకొని దీంట్లో మళ్ళీ చికెన్కి పట్టే విధంగా మంచిగా మగ్గించుకోవాలి. బాగా కుక్ అవ్వాలండి. ఇలా కుక్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అట్లా మనం కాస్తంత గోంగూర కూడా యాడ్ చేసుకోవచ్చు అండి చుక్కకూరలో. లేకపోతే చుక్కకూరలో మనం గోంగూర కర్రీ చేసుకున్నప్పుడు కూడా చుక్కకూర యాడ్ చేసుకోవచ్చు. అంటే పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీని టేస్ట్ బాగుంటుంది కాబట్టి మనం ఇట్లాగా మనం ఇలా వేసుకొని అట్లనే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ రెసిపీ అనమాట. చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతుందండి కర్రీ. అట్లనే మనం చపాతీలోకి, రోటీలోకి, అట్లా వేడివేడి రైస్లోకి తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం కుక్ కానివ్వాలి. అప్పుడు చికెన్ పీస్ మంచిగా ఇట్లా మెత్తగా కుక్ అయిపోతుంది. Thank you, thanks for watching. Please like.